మన ముందు వీడియో అంటే కామెంట్ పెట్టి ఒక వీడియో చేస్తామని చెప్పాం కదండి. మనకైతే బెదర్ అయితే కామెంట్ పెట్టారండి, Budgies ఫీమేల్స్ ఎందుకు fighting చేసుకుంటాయి అని చెప్పేసి. అసలు Budgies ఫీమేల్స్ fighting గురించి నెక్స్ట్ అంటే ఈ ఫైటింగ్స్ అనేది మన దగ్గర జరగకుండా ఏం చేయాలని వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు అంటే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కానీ లైక్ చేయండి. వీడియో అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మధ్య మధ్యలో కాకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అనేది క్లారిటీ వస్తుంది. మీ దగ్గర కూడా ఫైటింగ్స్ అవ్వకుండా మీరు జాగ్రత్త చూసుకోవచ్చండి. ఫస్ట్ అనేది ఈ లవ్ బర్డ్స్ అనేది మనకు అనేది Budgies అనేది fighting ఎందుకు వస్తాయంటే మనకు అనేది బీడింగ్కి వచ్చినప్పుడు వస్తాయండి ఫైటింగ్కి. మెయిన్గా ఎప్పుడు కూడా మీకు అనేది బజ్జీస్లు అనేది ఫీమేల్స్ fighting చేస్తాయండి, మేల్స్ తక్కువ అండి. మీకు అంటే 100 ఏంటంటే మేల్స్ అనేది 30% 40% మాత్రమే ఫైటింగ్స్, కానీ 100% fighting జరిగేది ఫీమేల్స్ అండి. ఆ ఫీమేల్స్ కూడా fighting ఎందుకు వస్తాయంటే బీడింగ్కి వచ్చినప్పుడు. అంటే బీడింగ్ అనేది మీకు ఏంటంటే ఇప్పుడు అది అనేది గుడ్లకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు మేల్ ఫీమేల్ అనేది పాట్స్ సెలెక్ట్ చేసుకుంటాయండి. ఈ పాట్ అంటే మన అనేది కాలనీలో ఇప్పుడు సపోజ్ మీకు ఉదాహరణ చెప్తాను, ఒక కాలనీ ఉందనుకోండి, అంటే ఒక కేజ్ ఉంది. ఆ కేజ్లో అనుకోండి మీరు అనేది ఒక 3 పాట్స్ పెట్టారు. 3 పాట్స్ పెట్టి అంటే ఒక పాట్ ఎక్స్ట్రా పెట్టారు, 2 పేర్లు వేసుకున్నారు. మీరు 2 పేర్లకు 3 పాట్స్ పెట్టారంటే ఒక పాట్ అనేది ఎక్స్ట్రా పెట్టారు. మీరు ఏం చేస్తారు, 2 పేర్లు వేస్తారు కాబట్టి 2 పేర్లు కూడా చక్కగా ఒక నెల రోజులు బాగానే ఉంటాయి. తర్వాత ఫస్ట్ ఏంటంటే మనకు అనేది బీడింగ్ అనేది ఒక పేరు వస్తుంది. బీడింగ్ అనేది వచ్చిన తర్వాత మనం అనేది ఆ పేరు అనేది మనం చూస్తాం, మనం ఆనందపడుతూ ఉంటాం. చక్కగా అనేది కిసింగ్స్ అవుతుంటే నెక్స్ట్ చక్కగా అనేది పాట్ సెలెక్ట్ చేసుకుంటే, పాట్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీటింగ్ అవుతే మీటింగ్ అనేది మనకి ఎక్స్ పడుతుంది, ఒక 2-3 ఎక్స్ పడుతుంది. కానీ దీని తర్వాత ఏమవుద్దంటే రెండో కదా, మనం రెండోది పెట్టాం కదండి, అంటే రెండు జతలు వేసాం కదా Budgies అనేది. ఒక జత మనకు అనేది ఎక్స్ వేసింది, ఒక ఎగ్ వేసింది. ఇంకో జత టైం బీడింగ్ వస్తుంది. బీడింగ్కి వచ్చిన తర్వాత ఈ ఫీమేల్ ఏమనుకుంటుందంటే ఈ ఫస్ట్ పార్ట్లో అనేది మనకి ఎక్స్ వేసింది కదండి, ఆ పార్ట్ బాగుండటం ఉంది అందుకే అది ఎక్స్ వేసిందని చెప్పేసి మిగతా 2 పార్ట్స్ వదిలేసి ఆ ఫస్ట్ పార్ట్ దగ్గరికి వెళ్తుందండి. వెళ్ళి అందులో ఉన్న ఎక్స్ని లాగడం కానీ, లేదంటే అందులో ఉన్న ఫీమేల్ కానీ, అందులో ఫీమేల్ అనుకోండి కొంచెం బలంగా ఉందనుకోండి ఈ ఫీమేల్ పొడిచేస్తుంది ఉంటుందండి. లేదు ఆ లోన్ ఉన్న ఫీమేల్ అనేది వీక్గా ఉందనుకోండి అప్పుడు ఈ ఫీమేల్ వెళ్ళి ఆ ఫీమేల్ పొడిచేద్దండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే పొడుచుకోవడం పక్కనట్టండి, మనం కానీ ఆ టైంలో కానీ వేరే చేయకపోయామనుకోండి రెండట్లు ఏదో చనిపోవడం జరుగుద్ది. మెయిన్గా ఏంటంటే ఈ Budgies అనేది fighting అనేది మీకు అనేది పార్ట్స్ గురించి గొడవ అవుతుందండి. మీరు ఎలాగని చెప్పేసి ఇప్పుడు 3 పార్ట్స్ పెట్టాం కదా, నెక్స్ట్ fighting ఆపచ్చు కదా అని చెప్పేసి ఇంకో 3 పార్ట్స్ తీసుకొచ్చి పెట్టారు అనుకోండి 2 పేర్లకి అనేది అయినా కుదరదండి. మళ్ళీ ఏ పార్ట్లో అయితే ఎక్స్ ఉన్నాయో ఆ పార్ట్ దగ్గరికి వెళ్తుందండి పేరు అనేది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం మనకు అనేది ఏ పార్ట్లో ఉన్నాయో ఆ పార్ట్లోకి వెళ్తాయి, కంపల్సరీ fighting అనేది జరుగుతుంది. మరి ఈ ఫైటింగ్స్ అనేది ఎలాగ ఆపాలంటే మనం అనేది ఇదివరకు అనేది ఒక 5 years back కానీ 6 years back అనేది ఏంటంటే ఈ Budgies అనేది అంటే కుండలు కాకుండా మనకనేది శంఖాలు వాడారండి. ఆ శంఖాలు ఏంటంటే మనకు అనేది అవతల బజ్జీ పూర్తిగా బయటకు రావాలి, ఎందుకంటే శంఖం అనేది మనకు పొడవు ఉంటుంది కాబట్టి మీకు ఫోటో వేస్తాను చూడండి, శంఖాలు అలా ఉంటాయండి. ఇది పొడవు ఉంటుంది కాబట్టి లోన్ బజ్జీ అనేది పూర్తిగా బయటకు వస్తాయి కానీ వేరే బజ్జీ లోనికి వెళ్ళడానికి అవకాశాలు ఉండవండి. ఒకవేళ వెళ్ళినా సరే రెండిట్లు కూడా రెండు కనపడి చీకటి ఉంటుంది కదా లోన్ అనేది. అందువల్ల Budgies అనేది లోనకి వెళ్ళవు కాబట్టి fighting తక్కువగా అయ్యేదండి. నేను ఏం చెప్తానంటే 100% Budgies అనేది సాయంకాలం పడితే స్టాప్ అవ్వదు fighting అనేది. బట్ 50% లేదంటే ఒక 60% అంతే. ఆ 60% 50% మాత్రం మార్చాలి. మరి 100% ఎలా మార్చాలి భయ్యా అంటే మాత్రాన మీరు అనేది ఏం చేయాలంటే, ఇప్పుడు నేను చేస్తాను కదండి ప్రజెంట్ సింగిల్ కేసులు. ఈ సింగిల్ కేసులు అనేది మనం బీడింగ్ పేర్లు అనేది చెక్ చేసేసుకున్నాం అనుకోండి, అటు ఒక పేరు ఇటు ఒక పేరు వేసుకున్నాం అనుకోండి, ఇది ఎక్స్ప్ వచ్చింది అనుకోండి, చెక్క మీటింగ్ వద్దు, చెక్క ఎక్స్ పడితే చెక్క పిల్లలు చేస్తుంది, చెక్క ఫుడ్ పెట్టుకుంటుంది. ఈ రెండు పేరెంట్స్ అంటే ఈ బీడింగ్ అయ్యే రెండు కూడా చెక్కనే ఫుడ్లు తింటాయండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అవతల పేరు అనేది యువతల వైపు రాదు, యువతల పేరు అనేది అవతల వైపుకి వెళ్దండి. ఒకవేళ వెళ్దామని ట్రై చేసినా సరే మధ్యలో గిల్స్ ఉంటాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మనకు అనేది టెన్షన్ పడవసరం లేదు మనం అనేది. ఇప్పుడు మనం పొద్దున ఒకసారి ఫుడ్ వేసి ఈవినింగ్ ఒకసారి ఫుడ్ వేసుకొని మన వర్క్కి వెళ్ళిపోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. బట్ కాలనీ అనుకుంటే ఎలా కాదండి, మన వర్క్కి వెళ్ళిన సరే టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఊరవ పొద్దున్న చూసాను రా ఫీమేల్ ఫీమేల్ కొట్టుకుంటున్నా, ఇప్పుడు ఇంటి దగ్గర ఏం చేస్తానని టెన్షన్ పడుతూ ఉండాలి మనం అనేది. మెయిన్ ప్రెజర్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఎందుకంటే Budgies ఎక్స్పెక్ట్ లేనంత వరకు కూడా ఒక బాధ, ఎక్స్పెక్ట్ అయిన తర్వాత అలా fighting చేయడం ఇంకో బాధ, ఈ ఒకవేళ ఎక్స్పెక్ట్ అయిన తర్వాత ఈ కొట్టుకొని చచ్చిపోయినప్పుడు అదొక బాధ. ఇవన్నీ పడే కంటే సింగిల్ కేసులు అయితే వేసేసుకోండి. ఎందుకంటే పర్సన్ సైజ్ ఇదే. కానీ కొంతమంది అడుగుతున్నారు ఫోన్ చేసి, నెక్స్ట్ అంటే వాట్సాప్ మెసేజ్ కూడా పెడుతున్నారు చాలామంది. ఫోన్లు ఎక్కువ అడుగుతున్నారు భయ్య ఏంటంటే మరి చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదా, బట్ అంటే వాళ్ళ కాలనీలు ఏంటంటే ఏకంగా 100 పేర్లు 200 పేర్లు ఉంటున్నాయి భయ్య, వాళ్ళ దగ్గర fighting జరగట్లేదని అడుగుతున్నారు చాలామంది కూడా. వాళ్ళ దగ్గర fighting జరుగుతాయండి. మీకైతే ఎలా fighting జరుగుతుందో వాళ్ళ దగ్గర ఉన్న fighting జరుగుతుంది. బట్ ఏంటంటే ఇక్కడ మీకు ఏం చెప్తున్నా ప్రతి వీడియో అనేది బ్యాక్గ్రౌండ్లో జరిగే మ్యాటర్ అంతా వేరండి, ఫ్రంట్ వీడియోలో చూపించింది వేరే మ్యాటర్ వేరే. ఎందుకంటే నేను మీకు చూపిస్తాను ఇక్కడ వీడియోలో అనేది ఒక మేలు ఫీమేల్ పక్కన పాటు చూపిస్తాను, కానీ బ్యాక్గ్రౌండ్లో వెనక్కి వెళ్తే ఈ గూడంతా కనబడుతుంది. అలాగే బ్యాక్గ్రౌండ్లో జరిగేది మ్యాటర్ అంతా వేరే. వాళ్ళ దగ్గర కూడా fighting జరుగుతూ ఉంటాయి, వాళ్ళ దగ్గర కూడా ఫీమేల్ లాస్ అయిపోతూ ఉంటారు. బట్ బ్యాక్గ్రౌండ్లో జరిగే మంచి అంతా కూడా మీకు అనేది కొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపిస్తారు. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగే చెడు కూడా కొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపిస్తారు. ఆ చెడు అనేది అంటే చాలామంది కూడా చూడకపోవడం ఏంటంటే మనకు అనేది ఏమనుకుంటారంటే అందరిదే చెక్క ఎక్స్ చేస్తుంది, చెక్క పిల్లలు పెట్టేస్తుంది, మనం కూడా ఒక 10 పేర్లు తెచ్చేద్దాం అంటే అక్కడే మీరు చేస్తున్న తప్పు. ఎందుకంటే నాకేం సరదా కాదు కదండి నేను సింగిల్ కేసులు పెంచుకోవడానికి. కానీ మీరు అడగచ్చు బట్ భయ్యా వాళ్ళ దగ్గర మరి fighting జరిగినా సరే వాళ్ళ దగ్గర ఎందుకు అన్ని పేర్లు ఉంటున్నాయంటే వాళ్ళది బిజినెస్ అండి. మీకు బిజినెస్ అని ఎందుకు చెప్తున్నానంటే పొద్దున్న నుంచి సాయంకాలం వాళ్ళు కష్టపడతారు బిజినెస్ అని చెప్పేసి ఈ 100 పేర్లు వేసేసి 200 పేర్లు వేసి వాళ్ళు మళ్ళీ వర్క్లకి వెళ్ళిపోవడం అట్లా చేయరండి. వాళ్ళు అనేది ప్రత్యేకంగా అట్ల దగ్గర కూర్చుంటారు. పొద్దున్న సాయంకాలం ఏ ఫీమేల్ ఏ ఫీమేల్ fighting చేసుకుంటున్నాయో, నెక్స్ట్ ఏ పిల్లలు ఏ ఫీమేల్ చంపేస్తున్నాయో ఇవన్నీ చూసుకుంటారు. వాళ్ళు ఏం మామూలుగా కూర్చోరండి, వాళ్ళు వర్క్ చేస్తారు. ఆ ఫామ్లో అనేది వర్క్ చేస్తేనే అంత పర్ఫెక్ట్గా ఉంటారు. ఇప్పుడు జస్ట్ మామూలుగా మన దగ్గర అనేది ఒక 4 పేర్లు ఉంటేనే మనం ఎంత పెద్దలు తీసుకుంటున్నాం, అలాంటిది వాళ్ళ దగ్గర 200 పేర్లు అంటే వాళ్ళు ఎంత పెద్దలు తీసుకుంటారండి, వాళ్ళు ఎంత కష్టపడతారు. బట్ ఏదేమైనా సరే వాళ్ళకి కష్టం ఉంటుంది, వాళ్ళకి బాధలు ఉంటాయి. బట్ అలా అనేది ఏంటంటే బ్యాగ్లో జరిగేదంతా మనం చూపించరు అంతే. కానీ వాళ్ళ దగ్గర కూడా ఫైటింగ్స్ అవుతాయండి, వాళ్ళ దగ్గర కూడా బేబీస్ కూడా నెక్స్ట్ అంటే ఫీమేల్స్ కూడా లాస్ అయిపోతూ ఉంటారండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బట్ ఏంటంటే మీరు అనేది ఏదైనా సరే చూసే ముందు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర ఫైటింగ్స్ అవుతున్నాయి అనుకోండి, బట్ మేము అనేది సింగిల్ కేసులు పెట్టుకోలేము భయ్యా, మాకనేది అంత టైం అనేది ఉండదు, వాటర్ ఫుడ్ అనేది సపరేట్గా పెట్టుకోలేము మేము, వీళ్ళు డైలీ మనం చూసుకోలేము అనుకోండి. మీరు కాలనీ పెట్టినప్పుడు ఇంకా తప్పని పరిస్థితులు అనేది కాలనీ పెట్టారు అనుకోండి, మీరు పాట్స్ తీసాను, పాట్స్ తీసానంటే శంఖాలు కూడా అమ్ముతారు. శంఖాలు పెట్టుకుంటే, బట్ శంఖాలు పెట్టుకుంటే మాత్రం మీకు ఇప్పుడు కంటిన్యూ fighting అవుతుంది మాత్రం నేను చెప్పను. మీకు మళ్ళీ చెప్తున్నాను, శంఖాలు పెట్టుకుంటే మనం అనేది 50% 60% అనేది ఫైటింగ్స్ అయితే ఆపచ్చు. ఫైటింగ్స్ ఆపాలి కన్ఫామ్గా, ఫైటింగ్స్ అనేది జరగకూడదంటే మాత్రం మీకు సజెషన్ అనేది ఏంటి కాదు, సింగిల్ కేసులో మాత్రం సజెషన్ అండి. అందరూ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను, డెఫినెట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫైటింగ్స్ ఆపాలంటే సింగిల్ కేసు తప్ప వేరే మార్గం అయితే ఏమీ లేదండి. లేదు మాకు కుదరదంటే మాత్రాన మీరు అనేది ఇంకా శంఖాలు పెట్టుకోవడమే. లేదు భయ్యా మేము చూసుకుంటాం, ఇంటి దగ్గర ఉంటే మేము బాగానే ఉంటుంది, బట్ మాకు ఇంటి దగ్గర అనేది పెద్ద వర్క్లో బడ్జెట్ చూసుకోగల ఓపిక ఉంది మాకంటే మాత్రాన మీరనేది సేమ్. ఇప్పుడు మీరు ఇదివరకు ఎవరైతే ఫోన్లు అయితే నాకు చెప్తున్నారో 200 పేర్లు 300 పేర్లు ఉన్నా సరే వాళ్ళు చక్కగా మేనేజ్ చేస్తుంటే మీరు కూడా అలా మేనేజ్ చేసుకోవచ్చు. ఏది కాదు, మనం అనేది గంట గంట కోసం చూసుకోవడం, ఏది fighting అవుతుంది దాన్ని అనేది మనం బెదరగొట్టుకోవడం. నెక్స్ట్ ఒకవేళ మరీ fighting అవుతే మాత్రాన ఆ ఫీమేల్ తీసుకెళ్ళి మళ్ళీ వేరే కేసులు వేసుకోవడం అంతే, అది తప్ప ఇంక వేరే మార్గం అయితే ఏం లేదండి. అలాగే మీకు ఒక విషయం చెప్పాలంటే చాలామంది కూడా మన వీడియోస్ కింద ఏంటంటే కామెంట్లు పెడుతున్నారండి. అంటే మన వాళ్ళు చాలామంది కూడా నాకు Budgies కావాలి భయ్యా, Budgies కావాలని అడుగుతున్నారు కదా. ఆ కామెంట్లు కానీ చాలామంది పెడుతున్నారు, మా దగ్గర Budgies ఉన్నా మేము సేల్ చేస్తాం, ఇదిగో మా నెంబర్ డిస్ప్లే చేస్తాం, ఈ నెంబర్కి అనేది మీరు ఫోన్పే చేయండి, నెక్స్ట్ ఈ నెంబర్కి అనేది మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము Budgies సేల్ చేస్తాం అని చెప్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు అయితే నమ్మద్దు, ఎందుకంటే ఇవి చాలామంది కూడా అలా మోసపోతున్నారు. ఎందుకంటే ఇదివరకు అనేది ఫిషెస్లో కూడా చాలా ఛానల్స్ చెప్పారు ఫిషెస్ కూడా అలా మోసపోతున్నారని. బట్ మీరు కానీ వాళ్ళ దగ్గర బజ్జీ అంటే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో Budgies అవసరం బీడింగ్ పేరు, కానీ మీరు కానీ గబ్బుగా నెంబర్ కన్నా కాంటాక్ట్ అయ్యి మీరు అనేది వాళ్ళు అనేది ఏం చేస్తారు, ఫస్ట్ అమౌంట్లో ఏమంటారు. ఇప్పుడు నేను అనుకోండి జెన్యున్ కాబట్టి మీకు తెలుసు నా ఛానల్, నెక్స్ట్ నా షాప్ అన్నీ తెలుసు మీకు అనేది. నేను ఎటువంటి హ్యాండ్ అవ్వను, ఒకవేళ హ్యాండ్ ఇచ్చినా సరే మీరు నా షాప్ దగ్గరకు వచ్చి అడగచ్చు. బట్ వీళ్ళు అనేది ఏం చేస్తారంటే ఇలా నెంబర్ ఇచ్చేసి నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది ఫోన్పే చేసిన తర్వాత లేదా గూగుల్ పే చేసిన తర్వాత మీ నెంబర్ బ్లాక్ చేసి పడేస్తారండి. ఇది చాలా డేంజర్, ఇది పెద్ద మోసం. దయచేసి ఎవరైనా సరే మన కామెంట్ల కన్నా Budgies సేల్ చేస్తామంటే మాత్రం వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ అవ్వద్దు. మీకు మరీ మరీ చెప్తున్నాను, మీకు నా నెంబర్ తెలుసు మీకు డిస్ప్లే అవుతుంది, ఇదే నా నెంబర్ అనేది. అది కూడా ఏంటంటే నేను అనేది Budgies సేల్ చేసేటప్పుడు ఏంటంటే నేను పక్కా ప్రూఫ్ మన ఛానల్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. నెక్స్ట్ అంటే మన వాట్సాప్ నెంబరు మొత్తం అంటే మనమే చేస్తాం అంతా కూడా. అది కూడా నేను Budgies అనేది ఊరికైతే ఎక్కడా సేల్ చేయట్లేదండి ప్రజెంట్ అయితే. ఎవరినైనా సరే మన షాప్ దగ్గరకు వచ్చి తీసుకోమంటున్నాను. దాన్ని బట్టి అర్థమైంది అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మన కామెంట్లు నేను ఆల్రెడీ నిన్న ఒక్కరోజే ఏకంగా అనేది 30 కామెంట్లు రిమూవ్ చేశానండి. అంటే దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మోసగాలు ఎక్కువ అయిపోతున్నారు. దయచేసి జాగ్రత్తగా చూసుకోండి. మనమైతే Budgies ఎప్పుడు కూడా ఫోన్పే ద్వారా కానీ వాట్సాప్ ద్వారా ఎప్పుడు Budgies అమ్మలేదండి. డైరెక్ట్ మన షాప్ దగ్గరకు వచ్చి తీసుకోమని చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు కూడా ఫోన్పేలు చేయొద్దు, ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వద్దు. అలాగే గణేష్ గారు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, అసలు ఎవరు నమ్మద్దు. ఎందుకంటే గణేష్ ఏంటంటే డైరెక్ట్ షాప్ను Budgies సేల్ చేస్తున్నాడు ప్రజెంట్ అయితే. ఎక్కడ కూడా ఎవరు కూడా డెలివరీ ఇవ్వట్లేదు. ఏదో ఏం చేసినా సరే నా నెంబర్ నుంచి మాత్రమే మెసేజ్లు వస్తాయి, నా నెంబర్ నుంచి మాత్రమే నేను మాట్లాడతాను. నెక్స్ట్ నా వాయిస్ కూడా మీకు ఐడియా ఉంటుంది. నెక్స్ట్ నేను డైరెక్ట్ లైవ్లోనే ఇస్తాను. ఏ Budgies అయినా సరే, ఎంత ఊర్లో అయినా సరే వాళ్ళు డైరెక్ట్ మన కాకినాడ రామంటున్నాను. ఎవరినైనా సరే వస్తే మన షాప్ దగ్గర తీసుకొచ్చి మన షాప్ కూడా విజిట్ చూపించి ఎలా షాప్ అని చెప్తే వాళ్ళకి మాత్రం నేను షాప్లో సేల్ చేస్తానండి. దయచేసి ఇది గమనించండి, ఎవరు కామెంట్ కూడా రిప్లై అయితే అవ్వద్దు. ఎందుకంటే నా పేరు వాడుకుని మిమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఒకటే రిక్వెస్ట్, గణేష్ అనే వ్యక్తి మాత్రం ఓన్లీ షాప్లోనే, ఓన్లీ నా షాప్లోనే నేను మాత్రమే సేల్ చేస్తానండి. డైరెక్ట్ లైవ్లో అయితే ఫిషెస్ కానీ లేదా బోర్డ్స్ కానీ డైరెక్ట్ లైవ్లో ఇస్తున్నాను. ఎంత దూరం ఊళ్ళ నుంచి అయినా సరే నేను రామంటున్నాను. కొరియర్ చేస్తే ఎవరికి వేయట్లేదని Budgies అనేది దయచేసి అర్థం చేసుకుంటారని మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎవరన్నా కామెంట్లు పెడితే మాత్రం నా కామెంట్లు రిప్లై అయితే అవ్వకండి. Okay friend, thank you watching.